సిఏ టాపర్ అనే వెబ్ సిరీస్ యొక్క గొప్పదనాన్ని, ఒక మధ్యతరగతి యొక్క మనిషి యొక్క కష్టాల యొక్క బాధల్ని వెబ్ సిరీస్లో ఎలా ఉందో ఏంటో మీకు వివరిస్తాను. ఇది నెట్ఫ్లిక్స్ తెలుగులో కూడా అందుబాటులో ఉంటుంది. హీరో ఒక నిజాయితీపరుడైన కన్స్ట్రక్షన్ యొక్క బిల్డింగ్ యొక్క లైసెన్స్ ఆఫీసరు. హీరో నిజాయితీగా ఉంటాడు. ఫ్యామిలీలో ఎన్ని కష్టాలు వచ్చినా
ఇక్కడ లంచం తీసుకున్నారు, ఈ ఆఫీసర్ లంచం తీసుకున్నారు.
తీసుకోకుండా డ్యూటీ కరెక్ట్గా సక్రమంగా తయారు చేస్తాడు.
అవును సార్.
హీరోకి చిన్న సమస్య వచ్చి డబ్బులు ఇబ్బంది అవుతాయి. అప్పుడు ఇంట్లోని సమాజంలోని హీరో చాలా అవమానాలు ఎదుర్కొంటాడు. అలాంటి టైంలో జీవితం విరక్తి చెంది ఒక బార్లోకి వెళ్ళగానే అక్కడ ఒక అతని ఫ్రెండ్ పరిచయం అవుతాడు. ఆ ఫ్రెండ్ పరిచయం అయిన తర్వాత ఆ ఫ్రెండ్ ద్వారా వేరేగా హీరో కన్వర్ట్ అవుతాడు. అదే ఈ సిఏ టాపర్లో ఉన్న మెయిన్ ఇంట్రెస్టింగ్ పాయింట్. అది ఏం చేసినా అది కుటుంబం కోసమే కదా అని పాపం హీరో ఎంతో మంచి మనసుతోటి ఆ పని చేయడానికి ఒప్పుకుంటాడు. ఆ విధంగా హీరో కుటుంబం కోసం ఎవరు చేయలేని ఒక పనిని హీరో చేస్తాడు. తన గురువు ద్వారా హీరో ఏ విధంగా నడుచుకోవాలి, ఒక బాధల్ని కష్టాల్ని ఎవరితో ఎలా మసులుకోవాలో తెలుసుకొని అవన్నీ కూడా తన దగ్గరికి వచ్చే క్లయింట్లకి వాళ్ళ ఇష్టానుసారం హీరో నడుచుకొని వాళ్ళని ఒక ఉన్నంతసేపు వాళ్ళని ఆనందపరుస్తాడు. ఆ విధంగా హ్యాపీగా ఉంటున్న సీన్లో ఓ అనుకోని సంఘటన వల్ల హీరో మళ్ళీ ఇబ్బందులో పడతాడు. చివరికి క్లైమాక్స్ మిగతాదంతా ఏమైందన్నదే మిగతా స్టోరీ. అది చెప్పడం కన్నా మీరు నెట్ఫ్లిక్స్లో అందుబాటులో తెలుగులో ఉంది, అది వాచ్ చేస్తేనే బాగుంటుంది.